సాంతం మునిగిన రైతన్న, అకాల వర్షంతో దెబ్బతిన్న రైతాంగం, కొనుగోలు సెంటర్లలో తడిసిన ధాన్యం, కానరాని అధికారులు, అధికార పార్టీ నేతలు ప్రచార ఆర్భాటం తప్ప వసతుల కల్పనలో నిర్లక్ష్యం, భరోసా కల్పించని రాష్ట్ర ప్రభుత్వం. రోమ్ నగరం దగలపడిపోతుందంటే పిడేలు వాయించిండట నీరో చక్రవర్తి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy కూడా నీరో చక్రవర్తిని తలపిస్తున్నారు. మొన్ననేమో గోబెల్స్ను తలపించిండ్రు. గోబెల్స్ తర్వాత ఉన్నది లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసుట్లా ఫస్ట్ గోబెల్స్, తర్వాత revanth reddy, ఇప్పుడు మళ్ళా నీరో చక్రవర్తి తర్వాత revanth reddy. ఎన్ని పేర్లు మూటగట్టుకుంటాడో, ఎన్ని బిరుదులు దక్కించుకుంటాడో revanth reddy తెలియదు, కానీ ఇది పరిస్థితి. రైతుల కన్నీళ్లకు విలువే లేదన్నట్టుగా వ్యవహరిస్తుండ్రు. ఎన్నికల ప్రచారం తప్ప రైతులకు ఓదార్పునిచ్చే చర్యలే కనబడతలేవు. రేయింబవలు కష్టపడి రైతన్న పంట పండిస్తే ఇటు ప్రభుత్వం కరుణించక అటు ప్రకృతి అనుగ్రహించక తీవ్రంగా నష్టపోతుండు. అకాల వర్షంతో ధాన్యం తడిసి ముద్దయితే ఇప్పుడు ఆ తడిసిన ధాన్యాన్ని కొనేదెవరని రైతులు ప్రశ్నిస్తుండ్రు. ధాన్యం కొనుగోళ్ల సెంటర్లను ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలులో జాప్యం చేయడంతో రైతాంగం నష్టపోయిందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. రోజుల తరబడి ఐకేపీ సెంటర్లలో ధాన్యాన్ని పెట్టడంతో అక్కడ సరైన వసతులు లేక రైతులకు నేడు ఈ పరిస్థితి ఎదురైందని మండిపడుతున్నాయి అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఇదన్నట్టు రాష్ట్రంలో రైతుల పరిస్థితి. టయానికి రైతు బంధు అందియకపోతివి, టయానికి నీళ్ళు ఇయ్యకపోతివి, నీళ్ళున్నా కూడా పంటలను కావాలని ఎండబెడితివి. కారణం ఒక్కటే, kaleshwaram ప్రాజెక్టు పనికిరాదు అని చెప్పేసి నేను నిరూపణ చేయాలి, క్రియేట్ చేయాలి. మూడో అంశం, వడగండ్ల వానైతే పంట నష్టపరిహారం ఇయ్యపోతివి. రైట్, అదో ఇదో అదో ఇదో చేసుకొని కమ్సే కమ్ కొద్దిగన్న పైసలు వస్తాయని చెప్పేసి వాళ్ళు కోసుకొని కళ్ళాలలో పోసుకుంటే అవి కొన్న పాపాన పోకపోతివి. వానకు తడిసి మోర్లు పట్టుకొని కొట్టుకపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇది రైతుల పరిస్థితి. ఇక్కడ రైతుల పరామర్శకు తీరతలేదు, కానీ ఇక పెద్ద పెద్దగా అనుబంధ సంస్థలకు లీకులు ఇచ్చుకుంటా సాధారణ ఫ్లైట్లో పోతాడు revanth reddy అని చెప్పేసి. ఇక చూడుండ్రి, స్మితతో రేవంత్ అన్న పాలన గాలి కొదిలి గాలి మోటార్లలో చక్కర్లు, రైతులను పట్టించుకొని అభినవ నీరో, అకాల వర్షంతో తీవ్రంగా నష్టపోయిన రైతులు పట్టించుకున్న నాదుడే లేడని ఆందోళన, మాటలు తప్ప ఆచరణ లేదని మండిపాటు. ప్రచారం కోసం రాష్ట్రాలు తిరుగుతున్న revanth reddy స్పెషల్ ఫ్లైట్లకు దూరంగా సామాన్యుడ ప్రయాణం అంటూ అనుకూల మీడియా ప్రచారం. ఇది పరిస్థితి. ఇక సీఎం అనుకూల మీడియా మాత్రం దీన్ని ఘనకార్యంగా ప్రచారం చేస్తోంది. ఎలాంటి స్పెషల్ ఫ్లైట్లు వినియోగించకుండా ఓ సాధారణ పౌరులు, అబ్బా అబ్బా ఇక మీకు సప్పట్లు కొట్టాలి, జోహార్లు కొట్టాలి, మీకైతే సెల్యూటే చేయాలి నిలబడి కూసున్నోళ్ళు. అది మీది.
ఇలా ఎన్నికల కోడుకు ఎన్నికల సంఘానికి లెక్కలన్నీ చూపెట్టాలి. అది ఎక్కడ చూపెట్టబడుతుందో లెక్కలన్నీ వస్తాయి ఖాతాలలో. కాబట్టి ఇలా ఉట్టప్పుడేమో ఎన్నిసార్లు 15 పాదారా 10 20 దాటిపోయే కావచ్చు. 20 మాటల 2 సార్లు అనుబంధ సంస్థలకు లీకులు ఇచ్చి మొన్నో తాప సాధారణ ఫ్లైట్లో పోతాడు, సామాన్య పౌరులు లెక్క నిలబడ్డాడు ఎయిర్పోర్ట్లని అప్పుడు రాయించుకొచ్చుకుర్రు. ఇప్పుడేమో సాధారణ ఫ్లైట్లో పోతాడు, అందుకే ఆమెతో సెల్ఫీ దిగిండు, దిగి మరి ఆ ఫోటో వైరల్ చేసిండ్రు అని చెప్పేసి ఇప్పుడు రాసుకొత్తారు. ఇగో చూడుండ్రి ఇట్లున్నది ఇలా కథ. మొత్తం మీద అనుబంధ సంస్థలకు లీకులు ఇచ్చుకుంటా డబ్బా కొట్టిపించుకున్నట్లా వీళ్ళంతా. నిజంగా ఫస్ట్ ఏమో మోడీ ఉంటాడు ఫోటోషూట్ చేయించుకున్నట్లా, తర్వాత రాహుల్ గాంధీ congress పార్టీ వాళ్ళే ఉంటారు. ఇదే కథ అవుతుంది. ఏమైనా మంచి చేద్దామని ఫోటోలు వీడియోలు బయటకు వచ్చినా అదే ఫోటోషూట్ అని చెప్పేసి మళ్ళీ వీళ్ళే రివర్స్ అటాక్ చేస్తారు. ఇదన్నట్టు వీళ్ళ కథ. ఎన్నికల ఖర్చులో చూపించాల్సి వస్తుంది కాబట్టి సొంత డబ్బు పెట్టుకుంటే ఖర్చు తడిచి మోపడవుతుందనే కారణంతోనే ఈ ప్రయాణాలు చేస్తున్నారు. మంది సొమ్ము అయితే మంగళవారం, మన సొమ్ము అయితే సోమవారం అన్నట్టు revanth reddy వ్యవహరిస్తున్నారని పలువురు విమర్శిస్తారు. రైట్, ఊరందరిది ఒక దారైతే ఉలిపి కట్టేది మరొక దారట. cm revanth reddy తీరు కూడా ఇట్లనే ఉన్నది. అకాల వర్షంతో నష్టపోయిన ఊరను కూరాపతి అయితే ఊసుగన్లోనికి దోమలాపతి అన్నట్టు revanth reddy కథ ఇట్లనే ఉన్నది. రైతులను పరామర్శించే టైం దొరుకుతలేదు, రైతులను ఆదుకుంటామని చెప్పే ముచ్చట ఎక్కడా కనబడతలేదు. ఇలా సాధారణ ఫ్లైట్లలో పోతానా నేను, రాష్ట్ర ఆదాయం మిగిలిస్తున్నా, ఇగో ఇట్లా పోతాన్నా అట్లా పోతాన్నా, ఇది కథ. చేసిండ్రు 18,000 కోట్ల అప్పు ఏడబెట్టినరో ఇది వరకు లెక్కలు తేలపాయ్. bhatti vikramarka లెక్కలు చెప్తే అడ్డంగా దొరికిపాయ్ రైతు బీమా విషయంలో. ఇంకా వేరే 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 చెప్తే ఇంకెన్నిసార్లు దొరకబట్టబడతాడో తెలియదు. అడ్డంగా ఇరికిపోయినరు, అడ్డంగా దొరికిండ్రు. 1400 కోట్లు అక్కడ కట్టాలి అని అంటే అదే ఆగస్టులో సంవత్సరం సంవత్సరం కడతారు. 734 కోట్లు ముందుగానే స్వాహా అన్నారు. ఎందుకు కట్టిర్రో తెలియదు. ఇప్పుడు అది కట్టిర్రా తెలియదు, లేకపోతే ముందుగానే కట్టినామని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తుర్రా కూడా తెలియదు. ఇది కథ వీళ్ళది, అట్లనే ఉన్నది వీళ్ళది. చేతులు కాలినాక ఆకులు కూడా పట్టుకుంటారో పట్టుకోరో తెలియదు వీళ్ళైతే.